హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో మా ఇంట్లో మేము వరలక్ష్మి వ్రతాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, మా సైడ్ మేము ఎలా చేసుకుంటాం అనేది చూపించబోతున్నానండి. గడపలు పుదించుకోవడం, పూలు తోరణాలతో అలంకరించుకోవడం, పూజా సామాన్లన్నీ క్లీన్ చేసుకోవడం అన్నీ ముందు రోజే సెట్ చేసుకుంటే పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు, ఎలాంటి హడావుడి లేకుండా. మేమైతే ముందు రోజే అంటే గురువారమే అవన్నీ సెట్ చేసుకొని శుక్రవారం ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ప్రసాదాలు అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ప్రసాదాలు చేసుకోవడం కంప్లీట్ అయ్యాక మేము రెడీ అయ్యి పూజకు అన్నీ రెడీగా పెట్టుకున్నాం. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ పసుపుతో కింద నేల మీద అలకాలి, అలికి ముగ్గు పెట్టుకోవాలండి. పూర్వం పాత రోజుల్లో అయితే మట్టితో అలికి పసుపు కుంకుమ చల్లి ముగ్గు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనదంతా ఫ్లోరింగ్ కాబట్టి పసుపుతోనే అలికి బియ్య పిండితో ముగ్గు పెట్టుకున్నాను. అష్టదళ పద్మం ముగ్గు వేసుకున్నానండి. ఈ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఇష్టం అంట అంటారు పెద్దవాళ్ళు. ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత మనం పెట్టుకోవాలనుకున్న పీఠంకి మొత్తం పసుపు రాసుకోవాలి. ఆ పీఠంకి ఎక్కడ అనేది పొడి కనపడకుండా మొత్తం పసుపు రాసుకోవాలండి. మనకి ఎక్కడ పొడి అనేది కనపడకూడదు. మొత్తం పసుపు రాసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు రాసుకొని ఆ ముగ్గు మీద మన పీఠాన్ని పెట్టుకోవాలి. ఒక్కసారి పూజలో కూర్చున్నామంటే ఊరికే లేవకూడదండి. అందుకే ముందే అన్ని దగ్గర సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పీఠంకి మొత్తం పసుపు రాసుకున్న తర్వాత పీఠం మీద కూడా ముగ్గు పెట్టుకోవాలి. ఏదైనా చిన్న ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి ఫేస్ పెట్టి శారీ కడదామనుకున్నానండి, కానీ కుదరలేదు. ఇంకా ఎప్పుడు చేసే విధంగా ఇలానే సింపుల్గా పీఠం పెట్టుకొని కలశం పెట్టుకున్నాను. ప్రతి ఇయర్ మేము ఇలానే చేస్తామండి. ఇలా పీఠం మీద ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత మనం కలశాన్ని అలంకరించుకోవాలండి. కలశంలో శుద్ధ జలం తీసుకోవాలండి. ఇలా నిండుగా కాకుండా త్రీ బై ఫోర్త్ వరకు తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కలశానికి కూడా ఎక్కడ పొడి లేకుండా మొత్తం చుట్టూ పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో బొట్టు పెట్టుకోవాలి.
నెక్స్ట్ పీఠం మీద తమలపాకు వేసుకొని రాగి ప్లేట్లో, రాగి అయితే రాగి, వెండి అయితే వెండి, దేంట్లో పూజ చేస్తే అవి ఆ ప్లేట్లో మూడు పిడికెళ్ళు బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలండి. ఆ బియ్యాన్ని పీఠం మీద పెట్టుకొని దాని మీద రాగి చెంబు పెట్టుకోవాలి. రాగి చెంబుకి కంకణం కట్టాలి. వెనక బ్యాక్గ్రౌండ్లో లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవాలండి. అమ్మవారి ఫోటో ముందు పీఠం పెట్టుకొని కలశం పెట్టుకోవాలి. కలశంలో పసుపు కుంకుమ మూడు మూడు సార్లు వేసుకోవాలి. మనం ఏది వేసినా పసుపు కుంకుమ అక్షింతలు కాయిన్స్, మూడు లవంగ, మూడు యాలుక్కలు, అమ్మవారికి ఇష్టమైన పచ్చకర్పూరం, జవ్వాదు పౌడరు, ఇలా ఏవైనా అమ్మవారికి ఇష్టమైనవి ఆ శుద్ధ జలంలో వేసుకోవాలి. ఏం వేసినా మూడు మూడు సార్లు వేసుకొని అమ్మవారిని తలుచుకుంటూ మనస్ఫూర్తిగా వేసుకోవాలండి. అమ్మవారికి మంచి సువాసన వచ్చేవి ఏవైనా ఇష్టం, అందుకే జవ్వాదు పౌడర్ మంచి సువాసన వస్తుంది, అది వేస్తున్నాను. అవి వేసిన తర్వాత రెడ్ కలర్ ఫ్లవర్ వేసుకోవాలి, గులాబీలు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటోకి పూలతో అలంకరించుకోవాలండి. పూలు పెట్టుకొని అలంకరించుకోవాలి. ఏవైనా మంచి సువాసన వచ్చే జాజులు కానీ మల్లెలు కానీ అమ్మవారికి ఇష్టమైన పూల దండను, పూలమాలను వేసుకోవాలి. కలశానికి కూడా పూలమాలతో అలంకరించుకోవాలండి. తర్వాత మనం కలశం మీద పెట్టడానికి కొబ్బరికాయని పసుపు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ కొబ్బరికాయ కలశం మీద పెట్టుకునే కొబ్బరికాయ అండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కొబ్బరికాయ మీద పెట్టుకునే బ్లౌజ్ పీస్ రెడ్ కలర్ది కానీ గ్రీన్ కలర్ది కానీ తీసుకొని పసుపు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి బ్లౌజ్ పీస్ మీద కూడా. ఇది ఆ కలశం మీద పెట్టిన కొబ్బరికాయ మీద పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి తెలిసే ఉంటుంది, బట్ మేము ఎలా చేస్తామనేది చెప్తున్నాను. కలశంలో మామిడాకులు కానీ తమలపాకులు కానీ ఒక ఐదు పెట్టుకొని వాటి మీద మనం కొబ్బరికాయ పెట్టుకోవాలి. ఇలా ఆకులు అనేది మరీ లోపలికి పోకుండా మంచిగా సెట్ చేసుకొని కొబ్బరికాయని పెట్టుకోవాలి. కొబ్బరికాయ పెట్టుకున్న తర్వాత వంకరగా లేకుండా మనం చూసుకొని సెట్ చేసుకోవాలి కరెక్ట్గా. ఎందుకంటే ఒకసారి పెట్టిన తర్వాత కదిలించకూడదు కాబట్టి ముందే సెట్ చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న బ్లౌజ్ పీస్ని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆ కలశంలోకి పూర్తిగా మనం అమ్మవారిని ఆహ్వానించినట్లే. ఇంకా అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టాలి. ఈ ఆ కలశంలోకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చిందనే మనం భావించాలి. ఆమెకు అన్నీ ఇంటికి మన ఇంటికి అతిథి వస్తే మనం ఏమేమి చేస్తామో అవన్నీ చేయాలండి. పసుపు రాసి బొట్టు పెట్టి పూలు పెట్టి వాళ్ళకి మర్యాద చేయాలి అన్నట్టు. ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతి పూజ చేయాలి కాబట్టి పసుపు గణపతిని చేసుకుంటున్నాను. ఇలా ఆకు మీద పసుపుతో చేసుకొని బొట్టు పెట్టుకొని మనం పూజ చేసే దగ్గర పెట్టుకోవాలి. ముందు గణపతికి పంచోపచార పూజ చేయాలి. తర్వాతనే లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేస్తాం. గణపతికి పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం పెట్టాలి. తాంబూలం కూడా గణపతికి సమర్పించి ఇంకా లక్ష్మీదేవి పూజ స్టార్ట్ చేయాలండి. మనసులో సంకల్పం చెప్పుకొని దీపం అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలి అంటే సంకల్పం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం, నీరాజనం అండి. ఇలా దీపం పెట్టుకున్న తర్వాత ధూపం కూడా వేసుకొని అమ్మవారి అష్టోత్తర శతనామావళి ఉంది కదండి, అది చదువుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. అష్టోత్తర శతనామావళి అంటే తెలుసు కదా, ప్రకృతి అయిన మహా వికృతి అయిన మహా అనుకుంటూ నామానికి ఒకసారి కుంకుమ వేసుకుంటూ నూట ఎనిమిది పేర్లు చదువుకొని కుంకుమార్చన చేసుకున్నాను. ఆ కుంకుమను మనం చాలా పవిత్రంగా ఉంచుకోవాలండి, రోజు పెట్టుకోవాలి. కుంకుమతోనే కాకుండా పూలుంటే నూట ఎనిమిది పూలతో అయినా ఈ శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. కుంకుమార్చన చేసుకున్న తర్వాత వరలక్ష్మీదేవి కథ ఉంటుంది కదండి, అది చదువుకున్నాం. ఆ కథ కూడా అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా అమ్మవారికి హారతి, కర్పూర హారతి నీరాజనం ఇచ్చి కొబ్బరికాయ కొట్టాలండి. అమ్మవారి కోసం తెచ్చుకున్న చీర, సారె అవి ఏమైనా ఉంటే పెట్టుకోవాలి. నేను చీర తెచ్చుకొని అమ్మవారికి పసుపు కుంకుమ వేసి తాంబూలం పెట్టి సమర్పించుకున్నాను.
ఇలానే చీర పెట్టుకోవాలి, ఇలానే చేయాలని ఏం లేదండి. మనస్ఫూర్తిగా ఏది చేసినా అమ్మవారు స్వీకరిస్తారు. మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని తలుచుకుంటూ నాకు ఇంతే వస్తుందమ్మా, నాకు ఇంతవరకే సాధ్యం అనుకొని అమ్మవారిని క్షమాపణ అడిగి ఏది చేసినా అమ్మవారు మనస్ఫూర్తిగా స్వీకరిస్తారండి. ఇలానే చేయాలి, అలానే చేయాలి అని ఏమీ ఉండదు. ఎవరికి స్థాయి తగ్గట్టు వాళ్ళు, ఎవరి అర్హత తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. అమ్మవారి కోసం చేసిన ప్రసాదాలు, స్వీట్లు, పండ్లు అన్నీ అమ్మవారికి సమర్పించి నీరాజనం చెప్పాలి ఫైనల్గా. ఇలా హారతి ఇచ్చి అందరూ హారతి తీసుకున్న తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. మా పూజ అయితే ఎలాంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా ప్రశాంతంగా చేసుకున్నాం. చూస్తున్నారు కదా, మా స్థాయికి తగ్గట్టు మాకు మే మాకు తెలిసినట్టు మేము ఎప్పుడు చేసే విధంగా అలానే చేసుకున్నాం. వాయనం ఇవ్వడానికి కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఎంతమందికైనా ఇవ్వచ్చు, ముగ్గురు, ఐదుగురు, పదకొండు మంది, ఇలా మనకి తగినట్లు ఎంతమందికైనా ఇవ్వచ్చు. నేను ఒక ముగ్గురికి ఇచ్చానండి వాయనం. నాకు తగినట్లు నాకు తెలిసినంత వరకు బ్లౌజ్ పీసు, ఆకు ఒక్క గాజులు, బ్లౌజ్ పీస్ ఇచ్చాను. వాయనం కూడా ఎవరికైనా ఇవ్వచ్చండి. చిన్న వాళ్ళకైనా, పెద్దవాళ్ళకైనా, ముసలి వాళ్ళకైనా, ప్రెగ్నెంట్ వాళ్ళకు కూడా ఇవ్వచ్చంట వాయనాన్ని. ఆ వాయనం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళని ఆ లక్ష్మీదేవిగా, వరలక్ష్మీదేవిగానే భావించి వాళ్ళకి అన్ని మర్యాదలు చేయాలి. మనం పూజ అయితే ఎంత బాగా చేసుకొని ఆ లక్ష్మీదేవికి అన్నీ సమర్పించుకుంటామో ఆ వాయనం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళకు కూడా అంతే మర్యాద చేసి ఆ వాయనం అనేది ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలండి. నేనైతే మా అత్తయ్య వాళ్ళనే పిలిచి వాళ్ళకే వాయనం ఇచ్చాను. వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి పసుపు బొట్టు ఇచ్చాను. తర్వాత వాళ్ళకి వాయనం ఇచ్చాను. బ్లౌజ్ పీసు, గాజులు, ఆకు ఒక్క పండు, పూలు, శనగలు ఇవన్నీ కలిపి వాయనంగా ఇచ్చాను. వాయనంలో శనగలు ఎందుకు ఇస్తారో మీకు తెలుసా? దానికి కూడా చాలా చాలా పెద్ద స్టోరీ ఉందండి. వర్షాకాలంలో జలుబులు, దగ్గులు, జ్వరాలు అలాంటివి వస్తాయి కాబట్టి శనగల్ని మనం ఇలా ఈ పూజ రూపంలో, వాయనం రూపంలో తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంటి పక్కన వాళ్ళ మంచి అన్యోన్య సంబంధాలు ఏర్పడతాయని ఇలా వాయనంగా ఇస్తారంట.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా అంటే లక్ష్మీదేవినమ్మ అని ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పుకుంటూ వాయనాన్ని అయితే ఇచ్చేసాను. వాళ్ళు కూడా నన్ను మంచిగా ఆశీర్వదించి సంతోషంగా వాయనాన్ని తీసుకున్నారు. నాకైతే పూజ చాలా ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా అనిపించిందండి. నేను చేసిన ప్రసాదాలను కూడా వాళ్ళకి పెట్టాను. ఇంతకీ మీరెలా, మీ సైడు మీరెలా సెలబ్రేట్ చేసుకుంటారు వరలక్ష్మి వ్రతాన్ని? ఇలానే చేసుకుంటారా, ఇంకేమైనా వెరైటీగా చేస్తారా? నా పూజ మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఇలా చేయండి అలా చేయండి అని ఏమైనా సజెషన్స్ ఉన్నా కానీ కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఇయర్ అవి యాడ్ చేసుకుంటూ పూజ చేసుకుంటాను. అంతే అండి, మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది ఈ ఇయర్.